B J P M L A Raja Singh Owaisi బ్రదర్స్కి సవాల్ విసిరారు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు కదా, వక్ఫ్పై నిజాలు నిగ్గు తేలుద్దాం, దమ్ముంటే ఈ వక్ఫ్ ఆస్తులపై నిజాలు చెప్పండి అని చెప్పేసి మాట్లాడారు ఆయన. ఒక వీడియో రిలీజ్ చేశారు, ప్లే చేస్తాను చివరిలో, సినాప్సిస్ నేను ఇస్తాను చూడండి. ఎన్ని వక్ఫ్ ఆస్తులు వాడుకుంటున్నారు, దాని నుంచి ఎంత ఆదాయం పొందుతున్నారు, వక్ఫ్ బిల్లుపై పార్లమెంట్లో మాట్లాడడానికి ఓవైసీకి దమ్ము లేదా, దారుసలాం సభలో నిజాలు ప్రకటించాలి, ఓవైసీ తప్పు చేస్తూ ఉన్నాడు, యావత్ ముస్లింలు మేల్కోవాలి. ఇవి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో హైలైట్స్. ఇంకా ఏం మాట్లాడారో ఈ వీడియో చూడండి.
వక్ఫ్ బోర్డు పైన కేంద్ర గవర్నమెంట్ ఒక మంచి బిల్ తీసుకొని వచ్చినారు. ఆ బిల్కి వ్యతిరేకంగా ఓవైసీ అంటే హైదరాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈరోజు సాయంత్రం దారుసలాంలో వక్ఫ్ బోర్డ్ బిల్ అగనిస్ట్గా ఒక బహిరంగ సభ పెట్టిండు. ఆ బహిరంగ సభ ఎందుకు పెట్టిండంటే జనాల్ని ఏ విధంగా రెచ్చగొట్టాలి అదే ఆయన ప్లాన్ ఉంటుంది. నేను ఓవైసీకి ఒక మాట అడగాలనుకుంటున్నా. ఇవాళ నువ్వు సభ పెట్టినావు కదా, నీలో దమ్ముంటే నిజం చెప్పనికి ప్రయత్నం చెయ్యి. తెలుసు నువ్వు నిజం చెప్పవని. నీ అయ్యా కానీ, నువ్వు కానీ, నీ తమ్ముడు కానీ, నీ ఎమ్మెల్యేస్ కానీ, నీ కార్పొరేటర్ కానీ వక్ఫ్ బోర్డు పైన ఒక మంచి బిల్ వచ్చింది, దీనికి మనం సపోర్ట్ చేయాలి, అది ఎప్పుడు చెప్పరు. దీనికి అగ్నిస్టే చెప్తారు మీరు. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ని అమ్మిపించినా మీరే, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ని కబ్జా చేసినారు మీరే, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ని తక్కువ డబ్బుల్లో రెంట్కి తీసుకున్నా మీరే. ఇవాళ ఓల్డ్ సిటీలో కానీ మొత్తం తెలంగాణలో కానీ ఎన్నో ఎకరాలు వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ కబ్జా చేసి అమ్మిపించినారు మీరే. అప్పుడు మీకు యాద్ రాలేదా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అల్లా ల్యాండ్, అల్లా ఇచ్చిన ల్యాండ్, దానికి కాపాడాలి, దానికి అమ్మొద్దు, తక్కువ రెంట్కి ఇయ్యకూడదు, అప్పుడు యాద్ రాలేదా? ఇవాళ కేంద్ర గవర్నమెంట్, మోదీ గారు government, Bharatiya Janata Party government Waqf board land safe ఉండాలి ఒక మంచి ఆలోచనతోని దానిపైన ఒక బిల్లు తీసుకొని వచ్చినారు. ఇవాళ వక్ఫ్ బోర్డు దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల ల్యాండ్ ఉన్నది.
అదే తొమ్మిది లక్షల యాభై వేల ఎకరాల్లో ఎన్నో మడిగిలున్నది, షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నది, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది. అసలు ఆ డబ్బులు ఎక్కడ పోతుంది? అదే డబ్బులు సరిగ్గా యూజ్ కావాలి, దాని గురించే ఇది బిల్లు. ల్యాండ్ ఎవరు కూడా అమ్మకూడదు, దాని గురించే ఇది బిల్లు. తక్కువ రెంట్కి ఎవరికి కూడా లీజ్కి ఇయ్యకూడదు, దాని గురించే ఇది బిల్లు. ఇది వక్ఫ్ బోర్డ్ అగ్నిస్ట్ కాదు, ఇది బిల్లు. వక్ఫ్ బోర్డ్కి ఫేవరబులే ఇది బిల్లు. అది నిజం చెప్పనికి నీకు దమ్ముంటే సభలో చెప్పు ఇవాళ. కానీ నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? వక్ఫ్ బోర్డు బిల్లు పైన తప్పుగా మాట్లాడాలే, వక్ఫ్ బోర్డు బిల్లు తప్పు ఉన్నది, దాని అగ్నిష్టే మాట్లాడాలే, అది కదా నీ ఆలోచన. కానీ ఒక్క మాట యాద పెట్టుకో, యావత్ భారతదేశం ముస్లిం వాళ్ళు ఇవాళ మేలుకోవాలే సమయం ఉన్నది. ఇది చాలా తప్పు చేస్తున్నారు ఈ ఓవైసీ. రెచ్చగొట్టనికి ఇవాళ ఈ బహిరంగ సభ ఆయన పెట్టిండు. ఆయన మాటల్లో ముస్లిం వాళ్ళు వస్తే మీకే నష్టము, యాద పెట్టుకోండి. ఎందుకంటే కేంద్రం భయపడదు. బంగాల్లో మీరు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు, హిందువుల్ని చంపుతున్నారు, కేంద్రం భయపడలే. యావత్ భారతదేశంలో ఎన్నైనా మీరు దౌర్జన్యం చేయండి, ఎన్నైనా మీరు రోడ్డు పైన డ్యాన్స్ చేయండి, కానీ ఒక్కసారి వక్ఫ్ బోర్డు పైన బిల్లు వచ్చిన తర్వాత రిటర్న్ బిల్లు పోదు. ఈ ఒక్క మాట యాద్ పెట్టుకోండి. బిల్లు తీసుకొని వచ్చిన తర్వాత దాంట్లో ఏమేం చాలా మంచిగా పెడితే బాగుంటుంది, దానిపైన మీరు చర్చ చేయండి. ఆల్రెడీ చాలా వరకు చర్చకి సమయం కూడా ఇచ్చినారు పార్లమెంట్లో, కానీ ఓవైసీకి దమ్ లేకుండే ఆ వక్ఫ్ బోర్డు పేపర్ బిల్లుని చింపి పాడేసిండు. ఎందుకంటే మీడియాలో ఆయన ఫేమస్ కావాలి కదా, అదే ఆలోచనతోని మీడియాలో రావానికి ఆ వక్ఫ్ బోర్డు బిల్లుని చింపి పాడేసి బయటకు వచ్చి ఏదేదో వాగుతుండు. కానీ ముస్లిం సోదరులారా, ఒకటే ఒక రిక్వెస్ట్, బిల్లు వచ్చింది, అది ప్లస్సా మైనసా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని నా ఒక నివేదిక.